విగ్రహం అగ్గిరాజేస్తోంది, విగ్రహం మంటలు పుట్టేస్తోంది, పార్టీల మధ్య పచ్చగడ్డి వేసినా భగ్గుమనేలా చేస్తోంది. తెలంగాణలో విగ్రహ రాజకీయానికి తెరపట్టం లేదు. తెలంగాణ తల్లి విగ్రహ వివాదం రోజు రోజుకు ముదురుతోంది. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ చేసింది రేవంత్ సర్కార్. తెలంగాణ తల్లి మన జాతి ఆత్మగౌరవ ప్రతీక అంటూ ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ఏటా డిసెంబర్ 9న తెలంగాణ తల్లి ఉత్సవాలను నిర్వహిస్తామన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ మార్పుపై బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ లీడర్లు నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తెలంగాణ తల్లె కాంగ్రెస్ తల్లె అంటూ కేటీఆర్ విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ అధికారంలోకి రాగానే విగ్రహాన్ని మారుస్తామన్నారు. తెలంగాణ సచివాలయంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి, రాజీవ్ గాంధీ విగ్రహాలను గాంధీ భవన్కు పంపిస్తామన్నారు కేటీఆర్. దీనికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో అందిస్తారు. రాజు, ఇటువైపు కాంగ్రెస్ ఏమో చాలా అట్టహాసంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించింది. And moreover December 9th every year కూడా ఈ ఉత్సవాలు ఈ పండగలాగా చేద్దాము అని చెప్పేసి వీళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. మరి మేము అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా గౌరవప్రదంగా గాంధీ భవన్కి తరలిస్తాము తెలంగాణ తల్లి విగ్రహం కావచ్చు అని. అంటే ఒక విగ్రహం ఇంత అగ్గి రాజేయడానికి అసలు రీజన్ ఏంటంటారు? కేవలం ఇది విగ్రహం లేదా దీని వెనక ఇంకేదైనా రాజకీయ కోణం చూడొచ్చు అంటారా మనం?
ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ ఏదైతే ఉందో ఇది ముఖ్యంగా విగ్రహ రాజకీయం కాస్త ఇది ఒక పొలిటికల్ టర్న్, అంటే ఖచ్చితంగా దీంట్లో రాజకీయం చేస్తూ ఉన్నాయి. రెండు పార్టీలు కూడా ఏ పార్టీ కూడా తగ్గడం లేదనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఇటు అధికార పార్టీతో సమానంగా ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ కూడా డి అంటే డి అంటా ఉన్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత మొదటిసారి అధికారికంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంటే, అది ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ మాత్రం ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ తల్లి, తెలంగాణ తల్లి ఎట్టి పరిస్థితుల్లో ఇది కాదు అని చెప్పేసి కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి కౌంటర్ వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిన్న అసెంబ్లీలో చర్చించిన తర్వాత దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ప్రకటన చేసిన తర్వాత సాయంత్రం నిన్న ఆవిష్కరించడం జరిగింది. అంగరంగ వైభవంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇందులో ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతుంది ఈ యొక్క వివాదం అనేది మాత్రం ఇంకా ఇప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ లాగానే ఉంది. ఎందుకంటే ఇప్పటికే గతంలోనే ప్రకటించడం జరిగింది. రాజీవ్ గాంధీ విగ్రహం విషయంలోనే అసెంబ్లీ ఏదైతే మన సెక్రటేరియట్ బయట ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందో దాన్నే అక్కడ అదే ప్లేస్లో తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిందని గతం నుంచి బీఆర్ఎస్ వాదిస్తూ ఉంది. అక్కడ ఏర్పాటు చేసినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహంతో సహా నిన్న ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే ఉందో దాన్ని కూడా, ఈ రెండు విగ్రహాలను కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా గాంధీ భవన్కు పంపిస్తాము. ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రజల మనసులో ఏదైతే ఉందో తెలంగాణ తల్లి విగ్రహాన్ని గతంలో పాత విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠిస్తామని ఇటు బీఆర్ఎస్ ఘంటాపదంగా చెప్తా ఉంది. అయితే దానికి కౌంటర్గా ఇటు మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు ఖచ్చితంగా కౌంటర్గా మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా బహుజనుల ఏదైతే అంటే గతంలో సబ్బండ వర్గాలు పోరాటం చేసినప్పుడు తెలంగాణ తల్లిని ఏ విధంగా ఊహించుకున్నారు, ముఖ్యంగా దొరగడిలో బందీగా ఉండదు తెలంగాణ తల్లి, మన గ్రామాల్లో మన సొంత తల్లి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది అని చెప్పి కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే బీఆర్ఎస్కు కౌంటర్ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రెండు పార్టీలు ఖచ్చితంగా దీన్ని రాజకీయం చేస్తున్నాయి అనడంలో ఎట్లాంటి సందేహం లేదు. ఎందుకంటే పొలిటికల్గా పైచేయి సాధించాలని చెప్పి కూడా రెండు పార్టీలు కూడా విగ్రహాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తా ఉన్నాయని చెప్పేసి కూడా ఇటు పొలిటికల్ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇట్లాంటి చర్చ ఏదైతే ఉందో అంటే సున్నితమైన అంశాలు, ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి సెంటిమెంట్కు సంబంధించిన అంశాలు, సున్నితమైన అంశాలు, తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. అయితే ఈ నేపథ్యంలోనే ఎందుకు ఇట్లాంటి విషయాలను రాజకీయం చేస్తూ ఉన్నారు అని చెప్పి కూడా ఇటు పొలిటికల్ మేధావులు కావచ్చు, తెలంగాణలో విద్యావంతులు కావచ్చు, వాళ్ళు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు, గతంలో విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు కూడా అందరి అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని అనే ఒక అభిప్రాయం ఉంది. దాన్ని అధికారికంగా ప్రకటించలేదని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఇటీవల ఏర్పాటు చేసినటువంటి విగ్రహం ఈ విషయంలో కూడా అన్ని పార్టీలను ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పి కొంతమంది భావిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ యొక్క వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి కూడా మేధావులు అయితే కోరుతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణనే ఉద్యమాల నుంచి వచ్చింది, తెలంగాణ ఏర్పాటే దానికి ఏర్పాటుకు పునాది ఉద్యమాలు. సో మళ్ళీ ఇట్లాంటి సెంటిమెంట్ను రెచ్చగొట్టడం మంచిది కాదు అని ఒక భావన అయితే పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. కానీ రెండు పార్టీలు మాత్రం ఎక్కడా కూడా తగ్గట్లేదు. ఏ పార్టీకి ఆ పార్టీయే ఖచ్చితంగా. ఈరోజు మనం చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు, ఇప్పటికే నిరసనలకు పిలుపునిచ్చింది. ఉదయం నుంచి కూడా తెలంగాణ తల్లి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో గతంలో వాటన్నిటికీ కూడా పాలాభిషేకాలు ఇప్పటికే చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా మేము ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త విగ్రహాన్ని తెలంగాణ తల్లిగా అంగీకరించమని చెప్పేసి బీఆర్ఎస్ ఇటు ఎమ్మెల్సీ కవిత కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇతర ముఖ్య నేతలు కావచ్చు, బీఆర్ఎస్ నేతలు మొత్తం
రాజు ఇంకొక విషయం ఏంటంటే 2022లో ఎప్పుడైతే రాహుల్ గాంధీ జోడో యాత్ర చేస్తున్నారో ఆ టైంలో తెలంగాణలో ఎంటర్ అయ్యి కర్ణాటక బార్డర్ ఆ ప్లేస్లో ఒక రెండు విగ్రహాలను ఆయన ఆవిష్కరించారు. సో అదే పోలికలతో ఉన్నటువంటి తెలంగాణ తల్లి అసలు అవే విగ్రహాలు అనేది బీఆర్ఎస్ క్యాడర్ కొంతమంది చెప్తూ ఉన్నటువంటి. సో ఈ విగ్రహాలపైన ఏదైనా చర్చ నడుస్తుందా పార్టీలో?
ఇప్పటికైతే ఇట్లాంటి వాటిపై అయితే పార్టీలో ఎట్లాంటి చర్చ జరగట్లేదు, దాన్ని అయితే దాటవేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ బీఆర్ఎస్ నేతలు మాత్రం ముఖ్యంగా ఇటు కాంగ్రెస్ పార్టీతో ఇప్పుడు పొత్తులో ఉన్నటువంటి కోదండరాం, ఎమ్మెల్సీ కోదండరాం కూడా ఆయన ఫోటోలు కూడా ట్యాగ్ చేస్తూ ట్వీట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా గతంలో కోదండరాం కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి గతంలో పాలాభిషేకాలు చేయడం, నివాళులు అర్పించడం అవన్నీ కూడా గతంలో ఎవరైతే కాంగ్రెస్ నేతలు కావచ్చు, అదేవిధంగా ఇతర ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే అనుబంధంగా కొనసాగుతూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ ట్యాగ్ చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇవైతే అన్నీ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. తెలంగాణ తల్లిని గతంలోనే వీళ్ళందరూ గుర్తించారు, ఒప్పుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొత్త తెలంగాణ తల్లి విగ్రహం రాగానే సో ఇది అసలైన తెలంగాణ తల్లి విగ్రహం అని ఏ విధంగా అంటారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పటికే ఒక జీవో కూడా విడుదల చేయడం జరిగింది. అధికారికంగా ఉత్తర్వులు ఇచ్చింది. ఖచ్చితంగా చెప్తా ఉంది, ఏదైతే తెలంగాణ కొత్త తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతే తీసుకురావడం జరిగిందో, సో దీన్ని ఎవరు కానీ అవమానించినా లేదంటే దీనిపై ఎట్లాంటి కించపరుస్తూ మాటలు మాట్లాడినా రాతలు రాసినా కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము. ఇది అధికారికంగా ప్రభుత్వము తీసుకొచ్చిన విగ్రహం కాబట్టి ఖచ్చితంగా ఇది దీనికి ఎవరు కూడా అంటిగా వెళ్తే ఖచ్చితంగా శిక్షార్హులు అని చెప్పేసి కూడా ఇటు ప్రభుత్వం చెప్తా ఉంది. సో బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం, బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా మేము ఒప్పుకునేది లేదు అని చెప్తా ఉంది. అయితే రెండు పార్టీల మాత్రం ఒక విగ్రహ వివాదం అయితే ఏదైతే ఉందో ఫుల్ స్టాప్ పెట్టడానికి అనేది మాత్రం ఇంకా చూడాల్సి ఉంటుంది.
Right Raju, thank you.